ఆంధ్రప్రదేశ్ రాజకీయ వాతావరణం బ్యాక్డ్రాప్గా రూపొందిన వ్యూహం సినిమా రిలీజ్కి రకరకాల సమస్యలు అడ్డుపడుతున్నాయి. మొదటి భాగాన్ని వ్యూహం, రెండో భాగాన్ని sapatham పేరుతో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు RGV. ఈ సినిమా ఫస్ట్ పార్ట్ని డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన రిలీజ్ చేస్తున్నట్టు RGV ప్రకటిస్తూ సోషల్ మీడియా ద్వారా ఇటీవల వెల్లడించారు. అయితే ఈ డేట్కి సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనేది సందేహంగా మారింది. వ్యూహం సినిమాలో కొన్ని అభ్యంతరకరమైన సన్నివేశాలు ఉన్నాయనే కారణంతో సెన్సార్ బోర్డు అధికారులు సర్టిఫికెట్ని నిరాకరించారు. ఆ సినిమాని సెన్సార్ బోర్డు రివిజన్ కమిటీకి సిఫార్సు చేశారు. దాంతో ఈ సినిమా రిలీజ్ వాయిదా పడింది. ఇలాంటి అడ్డంకుల్ని ఎదుర్కొని రిలీజ్కి సిద్ధమైన చిత్రానికి మరో సమస్య ఎదురైంది. వ్యూహం సినిమా విడుదల నిలిపివేయాలని హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో టీడీపీ అధినేత లోకేష్ పిటిషన్ వేయగా కోర్టు విచారణకి అనుమతించింది. ఈ పిటిషన్పై న్యాయమూర్తి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ పిటిషన్పై డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన విచారణ చేపట్టబోతున్నట్టు వెల్లడించారు. వ్యూహం సినిమాని ఓటీటీ, ఏ ఇతర డిజిటల్ ప్లాట్ఫామ్పై రిలీజ్ చేయకుండా కూడా సిటీ సివిల్ కోర్టు ఆదేశాలిచ్చింది. దాంతో ఈ సినిమాని డిజిటల్గా రిలీజ్ చేయాలనే ప్రయత్నాలకు కూడా అడ్డుకట్ట పడిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అలాగే ఈ సినిమాకి సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ తెలంగాణ హైకోర్టులో వేసిన పిటిషన్ డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన విచారణకు రాబోతోంది. ఏదేమైనా వ్యూహం లాంటి ఎజెండా బేస్డ్ మూవీస్కి టీడీపీ అధినాయకత్వం Nara lokesh తమ చక్రవ్యూహంతో తిరిగి అదే స్థాయిలో అటాక్ చేస్తున్నారు అనే చర్చ సోషల్ మీడియాలో జోరుగా సాగుతోంది.